స్టార్ ప్రభాస్ డైరెక్టర్ నాగేశ్వరన్ల క్రేజీ మూవీ కల్కి ఇందులో దీపికా మాత్రమే కాదు లెజెండరీ అమితాబ్ బచ్చన్ కమల్ హాసన్ కూడా ఉన్నారు పైగా ఐదు వందల కోట్ల బడ్జెట్ పురాణాలకు భవిష్యత్తుకు లింక్ పెట్టి ఈ మూవీని తీశారు అంతేకాదు భూమిపై వినాశనం మొదలైనప్పుడు వచ్చేదే కల్కి అవతారం ఆ కలికి అంటే ఎవరో కాదు శ్రీ మహావిష్ణువు అసలు ఏంటి ఈ కలికి అవతారం అంటే శ్రీకృష్ణుడు ఓ శాపం వలన భూమిపైకి వేరువేరు సమయాల్లో రావాల్సి వచ్చింది ఆ శాపం పెట్టింది ఎవరో కాదు భృగు మహర్షి విష్ణువు అంటే లోక రక్షకుడు బ్రహ్మ సృష్టికర్త అలాగే శివుడు దేవుడు కోపం వస్తే విధ్వంసకారుడు కానీ అన్నింటినీ కాపాడేది మాత్రం విష్ణువు మంచి చెడును బ్యాలెన్స్ చేసేందుకు వేరు వేరు సమయాల్లో విష్ణువు వేరు అవతారాల్లో భూమి మీదకు వచ్చాడు అయితే విష్ణువు చివరి అవతారమే ఈ కలికి అది కూడా కలియుగంలో విష్ణువు మంచిని కాపాడేందుకు భూమిని రక్షించేందుకు వస్తారు ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ల పాటు సాగుతుంది మహాభారత కురుక్షేత్రం జరిగి ఇప్పటికే ఐదు వేల ఏళ్లు దాటింది అంటే కలియుగానికి అటు ఇటుగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల సంవత్సరాలు ఉందన్నమాట కలియుగం చివరిలో వస్తాడు కలికి అవతారంలో విష్ణువు అసలు ఎందుకు విష్ణువు కలియుగం చివరిలో వస్తాడంటే ఇక భూమి అంతమయ్యేది అప్పుడే కాబట్టి భూమిని రక్షించేందుకు వస్తాడు ఈ అవతారాలకు కథ ఉంది పూర్వం రాక్షసులు శుక్రాచార్యుడు మృగు మహర్షి ఆశ్రమాల్లో ఆశ్రయం పొందారు వారిని ఈ మహా ఋషులు కాపాడుతూ వచ్చారు ఇది తెలిసి ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని ఆ ఋషులు లేని సమయంలో దాడి చేస్తారు అది కూడా సరిగ్గా రాక్షసుల దగ్గర ఆయుధాలు లేని సమయం చూసి దాడి చేస్తారు కానీ ఆ రాక్షసులు తెలివిగా ఆశ్రమం నుంచి తప్పించుకుంటారు తమను కాపాడే భృగు మహర్షి శుక్రాచార్యుడు లేకపోవడంతో అసురులు భయంతో పరుగులు పెడుతూ ఉంటారు ఇంతలో భృగు మహర్షి భార్య కావ్య మాత వారికి గుర్తొస్తుంది దీంతో ఈ లోకంలో తమను కాపాడగలిగేది ఆ మాత తప్ప మరొకరు లేరని పరుగులు పెట్టి దేవతల నుంచి ప్రాణాలు కాపాడుకుంటూ ఆశ్రమానికి చేరుకుంటారు కావ్య మాత అప్పుడే ఆశ్రమంలోనే ఉండడంతో అసురులు అసలు విషయం చెబుతారు మేము భృగు మహర్షి ఆశ్రమంలోనే ఎన్నాళ్ళు ప్రాణాలతో బతికాం కానీ ఆ ఋషులని సమయం చూసి ఇంద్రుడు దేవతలు తమను చంపేందుకు వెంటబడుతున్నారు మీరే కాపాడాలి భృగు మహర్షి ఉంటే వారు ఇంతటి ధైర్యం చేసేవారు కాదని ప్రాధాయపడతారు రాక్షసులు దీంతో నా భర్త కాపాడుతూ వచ్చిన మిమ్మల్ని నేను కాపాడుతాను అది నా బాధ్యత కూడా అని కావ్యమాత హామీ ఇస్తుంది అంతేకాదు తన ఆశ్రమంలో వారికి ఆశ్రయం కల్పిస్తుంది అప్పుడే ఇంద్రుడు ఇతర దేవతలు వేగంగా దాడి చేసి రాక్షసులను చంపేందుకు వస్తుంటారు దీంతో కావ్యమాత తన యోగిక శక్తిని ఉపయోగించి ఇంద్రుడు దేవతలను కదలకుండా చేస్తుంది దీంతో వారు ఆశ్రమం వైపు రాలేక పోతారు అప్పుడే దేవతలంతా విష్ణువుకు మొరపెట్టుకుంటారు రాక్షసులను చంపాల్సిన బాధ్యత మాది లేదంటే మాకే ప్రమాదం కానీ కీడు చేసే వారిని కావ్యమాత కాపాడుతుంది మీరే ఆ రాక్షసులను చంపేందుకు సాయం చేయాలంటారు మరోవైపు భృగు మహర్షి తన ఆశ్రమంపై దేవతలు దాడి చేశారనుకుని ఆగ్రహం వ్యక్తం చేస్తూ భార్య దగ్గరకు చేరుకుంటారు కానీ ఈ లోపే శ్రీ మహావిష్ణువు మిమ్మల్ని కావ్యమాత శక్తి నుంచి కాపాడుతాను ఆమె యోగక శక్తి మిమ్మల్ని బంధించలేదు ఆ బంధి నుంచి విముక్తి చేస్తాను ఆ తర్వాత మీరు రాక్షసులను చంపకోండి అని చెబుతారు అంతేకాదు తాను ఉన్న చోట నుంచే తన విష్ణు చక్రాన్ని కావ్యమాత మీదకు వదులుతాడు శ్రీ మహావిష్ణువు రాక్షసులకు ఆశ్రయం ఇవ్వడమే కాకుండా దేవతలను కూడా కట్టిపడేసిన ఆమెను చంపాలనుకుని చక్రాన్ని వదులుతారు శ్రీ మహావిష్ణువు ఇక సరిగ్గా అప్పుడే భృగు మహర్షి కూడా ఆశ్రమానికి వచ్చేస్తారు ఆ శ్రీ విష్ణు చక్రం రావడం కూడా చూస్తారు అది తన భార్యను చంపేందుకే వస్తుందని తెలుసుకొని భృగు మహర్షికి కోపం వచ్చేస్తుంది కానీ దానిని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు ఇక తన భార్య చనిపోవడం ఖాయమనుకునే లోపే కావ్యమాత తలను తగ్గొట్టేస్తుంది ఆ చక్రం తల తెగి పడగానే ఆ చక్రం మళ్లీ వెనక్కి వెళ్లిపోతుంది అయితే తన భార్య దారుణ మరణాన్ని చూసి తట్టుకోలేకపోతాడు భృగు మహర్షి నువ్వు ఏ లోకాలను కాపాడుతున్నావని విర్రవీగుతున్నావో అదే భూలోకం వెళ్లి అష్టక ప్రతి యుగంలో నువ్వు వెళితే కానీ ఆ లోకాలు బతకలేని స్థితికి చేరుకుంటాయి ఇదే నా శాపం అని చేపిస్తారు దీంతో భూలోకంలో ప్రతి యుగంలోనూ రక్షకుడిగా వేరువేరు రూపాల్లో వస్తూనే ఉన్నాడు శ్రీ మహావిష్ణువు అప్పటికే సత్య యుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు సాగింది ఈ యుగంలో మొత్తం మనుషులు నిజం మీద ధర్మబద్ధంగా బతికారు వీరు పదివేల సంవత్సరాల పాటు బతికారు ఇక మనిషి ఎత్తు కొండంత అంటే దాదాపుగా ముప్పై ఒక్క ఫీట్లు ఉండేవారు ఆ తర్వాత త్రేతాయుగంలో నిజం పావు వంతు తగ్గింది మనిషి వయసు పదివేల ఏళ్లైనా కూడా ఎత్తు మాత్రం ఇరవై ఒక్క ఫీట్లకు తగ్గింది త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల ఏళ్ల పాటు సాగింది ఇక ద్వాపర యుగంలో నిజం మరింత దిగజారింది మనిషి వెయ్యేళ్లకు మించి బతకలేదు మనిషి ఎత్తు పదకొండు ఫీట్లకు తగ్గింది ఇది ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏళ్ల పాటు సాగింది ఇక కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ల పాటు ఉంటుంది ఈ కలియుగంలో మనిషి బతి వయస్సు కేవలం వందేళ్లు మాత్రమే ఎందుకంటే నిజం లేదు ధర్మం లేదు మనిషి తప్పుడు పద్ధతుల్లో బతుకుతాడు స్వార్థం పెరుగుతుంది నేరాలు పెరుగుతాయి ధర్మాన్ని వదిలేసిన మనిషి కలియుగంలో అంతమవుతాడు ఆ కలియుగం చివరిలోనే కలికి అవతారంలో వస్తాడు శ్రీ మహావిష్ణువు మరి కలికి అవతారంలో కలియుగాన్ని పొడిగిస్తాడా ఈ నీచమైన మనిషి జీవితానికి ముగింపు పలుకుతాడా అనేది తెలియదు కానీ కలికి అవతారం మాత్రం నడుస్తుంది అయితే ప్రఖ్యాత జ్యోతిష్కుడు నాశామస్ కూడా ఈ కలికి అవతారం గురించే చెప్పాడని అందరూ నమ్ముతారు ఆయన మాటల ప్రకారం ఈ నేలపైకి ఓ గొప్ప మనిషి వస్తాడు ఈ నేలను సముద్రాలను మొత్తం శాసిస్తాడు అప్పుడు మొత్తం విశ్వమే సమస్యల్లో పడుతుంది మొత్తం ఎవిల్తో కూడిన ఈ లోకాన్ని ఆయన ఒకే దబ్బతో నాశనం చేస్తాడు అదే రోజున ఈ భూమిపై జీవం వండదు మరీ ముఖ్యంగా మనిషి ఉండడని చెప్పారు ఆయన అసలు కలికి ఏ ఉద్దేశంతో వస్తాడని మన పురాణాలు చెబుతున్నాయంటే దుష్ట సంహరణ కోసం అంటే చంద్రుడు నిండుగా ఉన్న రోజున అది కూడా ఏప్రిల్ ఇరవై ఆరు మే పదిహేను మధ్యలో కల్కి అవతారం భూమి మీదకి వస్తుంది అలా వచ్చి భూమి మీద దుష్ట సంహరణ చేసి మళ్లీ నిజం మీద మనిషి బతికేలా ధర్మం ప్రకారం మనిషి జీవించేలా చేసి వెళ్లిపోతాడని చెబుతున్నాయి కొన్ని పురాణాలు అయితే ఇప్పుడు కలికి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి సినిమా విషయానికి వస్తే ఈ కలికి అవతారం పుట్టేందుకు సాయం చేసేది అశ్వద్ధామ పాత్ర దీన్ని అమితాబ్ బచ్చన్ అద్భుతంగా పోషించారు వాస్తవానికి అశ్వద్ధాముడికి కృష్ణుడి శాపం ఉంటుంది ఇక కల్కి సినిమాలో కల్కి దీపిక పదుకునే కడుపులో ఉంటాడు ఆ బిడ్డను రక్షిస్తూ ఉంటాడు అశ్రద్ధామ అంటే భగవంతుడి లోపలే సమస్త సృష్టి ఉంటుంది అలాంటి బిడ్డ దీపిక పదుకునే గర్భంలో ఉంటాడు అంటే కల్కి అనమాట వాస్తవానికి కలికి పుట్టేది యసుడు సుమతిల కొడుకుగా వీరు అనే గ్రామంలోనే ఉంటారు కానీ కల్కి సినిమాలో కాస్త కల్పితంగా దీపికా బతుకొనే ఎక్కడి నుంచో వస్తుంది అశ్వత్థామ సాయంతో శంబాలా చేరుకుంటుంది మహాభారత కథ ఎలా ఉన్నా కల్కి సినిమాని నాగశ్విన్ అద్భుతంగా చిత్రీకరించారు ప్రభాస్ని చివరికి భైరవ నుంచి కర్ణుడిగా మార్చేశారు ఇది ఫిక్షన్ అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు నాగశ్విన్ ఇక అసలు కథ సెకండ్ పార్ట్లోనే కలీ వర్సెస్ కల్కి మరి కల్కి సినిమాపై మీ అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో బప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవండి అలాగే ఎవడెన్ లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి క్లైమాక్స్ హైలైట్ వర్ణన సీన్ అయితే ఇంకా సూపర్ హైలైట్ ఇంకా ఫస్ట్ హాఫ్ అంత ఏం లేదు కానీ సెకండ్ హాఫ్ మొత్తం కుత్తా ర్యాంపేజర్ సినిమా దొల్లింగించారా మామూలుది ప్రభాస్ అయితే కరుడు డోప ఇంకా అంతేనా కల్కిడి కోసం ఇంతమొర అవసరం అన్న ఒకసారి ఒకసారి క్లాబ్ చేయట్టు ఒక్క సెకండ్ సార్ రెడీయా సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఫ్యామిలీతో వచ్చారు వీళ్ళు సార్ ఎలా అనిపించింది సార్ మూవీ చాలా బాగుంది వర్తబుల్ అనిపించిందా ఆ వర్తబుల్లో టేకింగ్ చాలా బాగుంది బ్యాక్ గ్రౌండ్ చాలా బాగుంది లాస్ట్ హాఫ్ అన్ అవర్ హైలైట్ హైలైటా లాస్ట్ హాఫ్ ఒక్క ఈసారి ప్రభాస్ కి బిగెస్ట్ హిస్ట్ అవుతుంది ప్రభాస్ క్యారెక్టర్ చెప్పకూడదు ఫస్ట్ ఇచ్చి ఏం తెలీదు లాస్ట్ లో చూపిస్తాడు ప్రభాస్ క్యారెక్టర్ అంటే మన లింక్ చేస్తాడు ప్రభాస్ అయితే చాలా బాగుంది సెకండ్ పార్ట్ కోసం అంటే ఇప్పుడే మెయిన్ స్టార్ట్ అయ్యింది చూడొచ్చు వెయిట్ చేసి చూడొచ్చు మేడం మీకు ఎలా అనిపించింది మేడం చాలా బాగుందండి అంటే ఫ్యామిలీ కి కనెక్ట్ అవుద్దా అంటే లేడీస్గా ఇప్పుడు మీరు చూసారు కదా ప్రభాస్ని ఇలా చూసేసరికి అబ్బాయి స్టోరీ బాగుందా మీకు అనిపించిందా అంటే అందరూ వస్తారు అనిపించిందా స్టోరీ వైజ్ అయితే చాలా బాగుందండి టేకింగ్ వాజ్ సో ఎక్సలెంట్ ఎందుకంటే ఇది మన ఇండియన్ కథ అని చెప్పేసి చెప్పారు కదా సో అందుకని ఫ్యామిలీ అందరూ వచ్చి చూసేటట్టు ఉందా ఇది అందరికీ అర్థమయ్యేటట్టు ఉందా స్టోరీ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు మీ ఎక్స్పెక్టేషన్ సైన్స్ ఫిక్షన్ విత్ మన పురాణాలు రెండు కలిపి చాలా క్లారిటీగా చాలా జాగ్రత్తగా తీశాడు సినిమాని లాస్ట్ హాఫ్ అన్ అవర్ సినిమాకి మెయిన్ హైలైట్ అక్కడ క్లియర్గా కనబడుతుంది అప్పుడు వరకు అంతా కొంచెం సస్పెన్స్ అలా ఉంటుంది లాస్ట్ హాఫ్ అన్ అవర్ తెలుస్తుంది సినిమా ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ